ఈ సంక్రాంతి వైభవంలో భాగంగా అన్నదాత అయినటువంటి రైతు ఏ విధంగా సంక్రాంతి సంబురాలను జరుపుకుంటాడో తెలియజేస్తూ ఉన్నారు కవిగారు. పంటలు చేతి కందియును పాడియు పంటతో రైతు అన్న తా కంటికి నిండు వెన్నెలలు కాంచెడు కాలము మాఘమాసమై. మింటిని తాకు సంబరము మేదిని పొందు ధనుర్నల హేమజల్లుగా. పంటికి ఎంట షడ్రుచులు మంటలు జంటలు పిండి వంటలన్. రైతులు పంటలు నిండుగా అందేటువంటి ఈ ధనుర్మాస మాఘమాసాలలో రైతు అన్న కంటికి నిండు వెన్నెలలు సమకూరు మనోజ్ఞ మంచుల కాలము ఈ మాఘ పుష్యాలు అని తెలియజేస్తూ, పంటికి రకరకములైనటువంటి పిండి వంటలు ఎన్నో చేస్తూ చేసుకుంటూ ఈ వాటన్నిటినీ కూడా చక్కగా నలుగురికి పంచుతూ ఆనందంగా జీవించేటువంటి ఆ రైతుకి దివ్యమైనటువంటి కాలము ధనుర్మాసం, అత్యంత మహత్తరమైనటువంటి కాలము. అన్ని రకముల మంచు జల్లులతో మనోవికాస అంబర సంబరమైనటువంటి దివ్య కాలము ఈ ధనుర్మాసము అని చెప్పని తెలియజేస్తూ ఆ కవిగారు మనకందరికీ కూడా చక్కటి పిండి వంటలని ఈ సంక్రాంతి వేళ రుచి చూడమని చెప్పని చెబుతూ ఉన్నారు.